హలో అందరికీ, welcome back to my channel. So మేము అప్పుడప్పుడు మైసూర్ని అక్కడని ఇక్కడని కొంచెం ట్రిప్స్ అయితే వేస్తూ ఉంటాం కదా. సో ఆ, అందులో భాగంగా ఆ మధ్య మేము మైసూర్లో ఒక త్రీ ఫోర్ డేస్ ట్రిప్ అయితే వెళ్ళాము. సో చాలామంది మామూలుగా బయటకు వెళ్ళినప్పుడు ట్రిప్తో పాటు షాపింగ్ లాంటివి కూడా ఎంజాయ్ చేస్తారు కదా. నేనైతే షాపింగ్ అంటే నాకు ఏదైనా కనపడితే, అది బట్టలనే కాదు ఏదైనా సరే, అది నాకు మంచిగా కావాలి అనిపిస్తే నేను ఖచ్చితంగా మా ఆయన వద్దన్నా విననమాట. ఇంకా ఆయన తల తినైనా నేను కొనుక్కుంటా. సో బట్టలు అయితే ఇంకా ఆయన బట్టలు పర్లేదులే తీసుకో అంటారు, కానీ ఇలాంటి అస్సలు ఒప్పుకోరనమాట. పాకెట్లో నుంచి ఒక్క రూపాయి కూడా తీయరు. తీయకపోవడం సరికదా, నాకైతే ఇంక అసలు మంచిగా క్లాస్ పీకుతారు, బెంగళూరులో దొరకవా ఇవన్నీ ఆ, అని చెప్పి ఇంకా తిడుతూనే ఉంటారనమాట. బట్ అయినా కూడా నేను వదలను. ఎందుకంటే నాకొకటి ఏంటంటే బెంగళూరు అనేది సిటీ, కొంచెం క్వాలిటీ పరంగా కానీ సిటీలో అంటే కొంచెం ఎట పడితే అట్లా దొరుకుతుందేమో అనేసి నాకు ఒక పర్సనల్ ఒపీనియన్. అందుకని చెప్పి నేను కొంచెం బయట వచ్చినప్పుడు మనకు కొంచెం మంచిగా ప్యూర్గా దొరుకుతుందేమో అని ఒక ఆశ నాకు. సో ఇదేంటంటే మైసూర్లో వీళ్ళ కలీగ్ అతను ఒక అతను ఉన్నాడు. వాళ్ళు ఆ, వాళ్ళకి షుగర్ కేన్ తోటలంతా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు పండించే బెల్లం ఇలా ఉంటుంది, అచ్చు బెల్లము. అందులో కూడా మంచి ఆరెంజ్ కలర్లో అసలు ఎంత స్మెల్ అయితే ఎంత బాగుందో అసలు. ఆయన ఎప్పుడు మైసూర్కి వెళ్ళినా మాకు బెల్లము ఇంకా వేరే ఇంకా కొన్ని ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసి తీసుకొస్తారనమాట. ఈ బెల్లం చాలా టేస్ట్గా ఉంటుంది కూడా. తర్వాత అక్కడ మనకి హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ అని చెప్పి చట్నీ పొళ్ళు ఇలాంటివన్నీ కొంటాను నేను. సో ఇక్కడ కొంచెం నువ్వుల పొడి, తర్వాత జాగరి అనమాట, పౌడర్ పౌడర్ జాగరి, తర్వాత ఇది తేనె, హనీ వచ్చి ఆర్గానిక్ హనీ అని చెప్తే నేను ఇంకా దానికి బోలెడన్ని డబ్బులు పోసి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మా ఆయనకు అసలు ఇష్టమే లేదు. ఆయన ససేమిరా అన్నారు, కొన్నానంటే కొననన్నారు. బట్ నేనైతే కొనిచ్చే వరకు ఒప్పుకోలేదు. సో అలా ఈ హనీ, బెల్లము, చిన్న చిన్న స్పూన్స్, చిన్న వుడ్ బౌల్స్, వుడ్ స్పాచులాస్ ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత ఇదేంటంటే అక్కడ ఒక అన్నపూర్ణ అన్నపూర్ణేశ్వరి హోటల్ అని చెప్పి ఒక బ్రాహ్మణ్ హోటల్ ఉంది, ఆ, మేల్కోటలో అనమాట. అది చలువనారాయణ స్వామి ఆలయం దగ్గర. మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడ అక్కడైతే వెళ్ళి భోంచేస్తాం అనమాట. ఎందుకంటే ప్యూర్ గీతో చేస్తారనమాట అక్కడ అన్ని వంటకాలు. ఇది చూడండి, చ బెల్లం పొంగలి అసలు ఎంత టేస్ట్ అంటే ఆ నెయ్యి ఫ్లేవర్ అట్లా కొడుతుంది. సో ఈయనకి చాలా ఇష్టము, అందుకని చెప్పి అది కూడా నేను జస్ట్ ఒక చిన్న డబ్బా తీసుకున్నా. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత బాగానే తింటారు, కానీ అక్కడ కొనివ్వడానికి మాత్రం ఇంకా అసలు చాలా తిడతారనమాట. తిట్టినా నేను పట్టించుకోను, కొనడమే అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న షాపింగ్స్ మీరు కూడా చేస్తారా నాలాగా? సో నాకైతే చాలా ఇష్టం, నేను అన్నీ కొంటా, బట్టల బట్టలే అని కాదు, నాకు ఏది నచ్చితే అది అన్నీ కొంటానన్నమాట. సో ఇదొక చిన్న వీడియో, ఆ, పెద్దగా కంటెంట్ ఏం లేదు. నచ్చినట్లయితే వీడియోని please like, share and subscribe the channel. Thank you so much for.